Shadist Mogudu episode fifteen. Hi friends, welcome to our channel Madhu Telugu stories. Friends, ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. సో ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. నమస్కారం అండి అంటున్న యువకుడి వైపు భయంగా చూస్తూ ఉండిపోయాడు బలరామ శాస్త్రి. అతను అందంగా హుందాగా ఉన్నాడు. పెదవులపై చిరునవ్వు, చేతులు జోడించడంలోని నమ్రత చూడగానే సదాభిప్రాయం కలుగజేసేలా ఉన్నాడు. నమస్కారం, మీరు అని బలరామ శాస్త్రి అర్ధోక్తిగా అన్నాడు. నా పేరు సూర్యం, ఇక్కడి బ్యాంకులో పనిచేస్తున్నాను. మీ అమ్మాయి జయ నా గురించి మీకు చెప్పే ఉంటుంది అని సూర్యం చెప్పగానే బలరామ శాస్త్రి చేతిలోని జర్దా డబ్బా కింద పడిపోయింది. ఆయన అప్రయత్నంగా లేచి నిలబడ్డాడు. ఎందుకొచ్చావు అని ఆయన చాలా కోపంగా ఆ ప్రశ్న అడిగాడు అనుకున్నాడు. కానీ ఆయన స్వరం నుంచి పేలవంగా ధ్వనించాయి ఆ మాటలు. జయ కోసం ఆమె చదివే కాలేజీకి వెళ్ళాను. జయకి జ్వరంగా ఉందని ఆమె ఫ్రెండ్ చెప్పింది. తనని చూడాలని వచ్చాను అని అన్నాడు సూర్యం. జయకి అబార్షన్ చేయించి సమస్యని కొంతవరకు పరిష్కరించామని అనుకుంటున్న తరుణంలో సూర్యం ఆమె కోసం ఇంటికి రావడంతో సమస్య మళ్లీ మొదటికే వచ్చిందా అని అనిపించింది ఆయనకి. శకుంతల ఏదో పని మీద బయటకి రాబోయి కొత్త వ్యక్తిని చూసి లోపలికి వెళ్ళబోయింది. జయని ఒకసారి పిలుస్తారా అని నమ్రతగా అడిగాడు సూర్యం. అతని నోటి వెంట జయ అన్న పేరు వినగానే శకుంతలకి అతను సూర్యమేమో అని అనుమానం వచ్చింది. లోపలికి వెళ్ళబోయినామె బయట కొంగుని భుజం మీదుగా ముందుకి లాక్కుని బయటకు వచ్చింది. మీరు అంటూ అతని వంక చూస్తూ అర్ధోక్తిగా అడిగింది. సూర్యం అని బలరామ శాస్త్రి గొనుకుతున్నట్లు అన్నాడు. అతని పేరు వినగానే ఆవిడ ముఖంలో క్షణకాలం అనేక రంగులు మారాయి. మరుక్షణం ముఖంలో చిరునవ్వుని తెచ్చిపెట్టుకుంది. సూర్యం అంటే నువ్వేనా బాబు? జయ నీ గురించి అంతా చెప్పింది. మా అమ్మాయి చెప్పిన దానికంటే నేను నీ గురించి ఊహించిన దానికంటే నువ్వు ఎంతో ఉన్నతంగా ఉన్నావు అని అంది. దాంతో సూర్యముఖంలో ఆనందంతో కూడిన చిరునవ్వు మెరిసింది. జయకి జ్వరంగా ఉందని తెలిసి ఆమెను చూడాలని వచ్చాను అని అన్నాడు సూర్యం. జయ కూడా నిన్ను చూడాలని తెగ కలవరించిపోయింది బాబు. నాలుగు రోజుల కిందటి వరకు జ్వరం ఉంది, ప్రస్తుతం ఊళ్ళో లేదు అంది శకుంతల. ఎక్కడికి వెళ్ళిందండి అని సూర్యం అడిగాడు. విజయవాడ వెళ్ళింది, వాళ్ళ బాబాయ్ కూతురు పెళ్లికి. ఎప్పుడు వెళ్ళిందండి, ఎప్పుడొస్తుంది అని అడిగాడు సూర్యం. నిన్ననే వెళ్ళింది, ఇరవై రోజుల దాకా రాదు అంది శకుంతల. పెళ్లికి వెళ్తున్నా నేను అని నాకు చెప్పొచ్చుగా అన్నాడు సూర్యం. అనుకోకుండా పెళ్లి కుదిరింది, నిన్న వాళ్ళ బాబాయ్ వచ్చి తీసుకెళ్లాడు అని చెప్పింది శకుంతల. అతని ముఖంలో నిరాశ నిస్పృహలు ప్రతిఫలిస్తున్నాయి. క్షణం తర్వాత అన్నాడు, విజయవాడలో మీ మరిది గారి ఇంటి అడ్రస్ ఇవ్వండి, జయని చూసి వస్తాను అన్నాడు. అతను అలా అడుగుతాడని ఊహించని శకుంతల క్షణం నివ్వెరపోయి వెంటనే తేరుకుంది. క్షమించు బాబు, అది మాత్రం అడగకు. ఎందుకంటే మీరు ప్రేమించుకున్న విషయం మాకు తప్ప ఎవరికి తెలియదు. సదాచార సంపన్నమైన మా కుటుంబంలో మీ పెళ్లి పెద్ద అలజడిని సృష్టిస్తుంది. మీ పెళ్ళైపోయాక మా బంధువులు ఎవరికైనా తెలిసినా కొన్నాళ్ళు చెప్పుకొని ఊరుకుంటారు. కానీ ముందే ఈ విషయం అందరికీ వెల్లడైతే మమ్మల్ని అందరూ ఈటెల్లాంటి మాటలతో గుచ్చి చంపేస్తారు. దయ ఉంచి ఈ విషయాన్ని రహస్యంగా ఉంచు. చిన్నవాడివైనా నీకు చేతులెత్తి మొక్కుతాను బాబు అని శకుంతల ప్రాధేయపడింది.
చాచా, అదేమిటండి, మీరు పెద్దవారు, మమ్మల్ని ఆశీర్వదించవలసిన వారు. ఆవిడలా అనగానే కంగారు పడిపోయాడతను. నేను నిన్ను ప్రార్థించేది ఒకటే నాయనా, మీ ప్రేమ విషయాన్ని నీ గుండెల్లో దాచుకో. జయ ఊరు నుంచి రాగానే మీరిద్దరు ఏ గుడిలోనో పెళ్లి చేసుకోండి, లేకపోతే రిజిస్టర్ మ్యారేజ్ చేసుకోండి. మేము మీ పెళ్లికి రాకపోయినా మా ఆశీస్సులు మీకు ఎప్పుడూ ఉంటాయి అంది శకుంతల. దాంతో సూర్యం కళ్ళు చెమర్చాయి. మీది ఎంత మంచి మనసమ్మా, మా ప్రేమ విషయం విని మీరు ఆగ్రహంతో మండిపడతారని, నన్ను శపిస్తారని ఏవేవో ఊహించుకుని భయపడ్డాను. నాకంటే జయ ఎక్కువగా భయపడిపోయింది అన్నాడు సూర్యం. మానవ కల్పితాలైన ఈ కుల మతాలపై నాకు వివక్ష లేదు. అయినా నీకేం తక్కువ బాబు అంది శకుంతల. మీ అభిమానానికి కృతజ్ఞుడినండి, మరి నేను వెళ్ళొస్తాను అని సూర్యం లేచి ఆ దంపతులకు నమస్కరించాడు. బలరామ శాస్త్రి అయితే నోట మాట రానట్టు చూస్తూ ఉన్నాడు. భార్య ముఖంలో ప్రతిఫలిస్తున్న నిజాయితీని, సూర్యంపై వెల్లి విరుస్తున్న ఆదర అభిమానాలను చూస్తూ, ఎంత చక్కగా నటించావే, నువ్వు సినిమాలో నటిస్తే నీ నటనకి ఆస్కార్ అవార్డు రావాల్సిందే అనుకున్నాడు బలరామ శాస్త్రి. సూర్యం బైక్ స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోయేదాకా ఆగిన శకుంతల భర్త వైపు తిరిగింది. ఇంకా ఆలస్యం చేస్తే లాభం లేదు, నెలలోగా జయ పెళ్లి అయిపోవాలి, లేకపోతే ఆ దరిద్రుడు మన ఇంటి చుట్టూ తిరుగుతూనే ఉంటాడు అంది. నెలలోనా? ఇప్పటికిప్పుడు పెళ్లి సంబంధం ఎక్కడి నుంచి తెచ్చేది అని అన్నాడు. పేరి శాస్త్రి గారు చెప్పిన కాకినాడ సంబంధం ఉందిగా, వెళ్ళండి, ఇవాళ మంచి రోజే అంది శకుంతల. అలాగే అని బలరామ శాస్త్రి అన్నాడు. శకుంతల లోపలికి వచ్చి జయ ఉన్న గది తలుపులు మూసి ఉన్నాయని, సూర్యం తమ ఇంటికి రావడాన్ని ఆమె గమనించలేదని నిర్ధారణ చేసుకుంది. ఇక అమృత ఇంట్లో, మీరు ఈ ఊళ్ళో ఉంటున్నట్టు అమృతకి తెలుసా అని అడిగింది విరజ. తెలిసే ఉంటుంది అంది శ్రీవల్లి. ఒకే ఊళ్ళో ఉంటూ మేనత్త మేనమామ పిల్లలైన మీరిద్దరూ కలుసుకోకపోవడం విచిత్రం. అమృత మిమ్మల్ని మా ఇంటికి రమ్మని పిలవలేదా అంది విరజ. అమృత నేను కలుసుకునే సందర్భం ఇంతవరకు రాలేదు, కలిస్తే పిలవకుండా ఎలా ఉంటుంది అంది శ్రీవల్లి. ఓ అవును కదూ, మీరు ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ చేసుకున్న విషయం ఆమెకి తెలుసా? తెలిసే ఉంటుంది అని ఇబ్బందిగా అంది శ్రీవల్లి. బహుశా అందుకే తను మిమ్మల్ని కలుసుకోవడానికి ఇష్టపడడం లేదేమో అంది విరజ. దాంతో శ్రీవల్లి ముఖం వాలిపోయింది. అమృత మిమ్మల్ని మా ఇంటికి పిలవకపోతేనే నేను పిలుస్తున్నాను, మా ఇంటికి రండి అంది విరజ ఆమె చేతిని ఆప్యాయంగా స్పృశిస్తూ. దాంతో శ్రీవల్లి ముఖం వికసించింది. మీ నాన్నగారేం చేస్తుంటారు అని మెల్లగా ఆమెని మాటల్లోకి దించింది విరజ. ఆయన రిటైర్డ్ టీచర్ అండి. మీకు అన్నదమ్ములు అక్క చెల్లెలు ఎవరైనా ఉన్నారా అని అడిగింది విరజ. నాకు ముగ్గురు అక్కలండి, అందరిలోకి నేనే ఆఖరిదాన్ని. మిగతా వాళ్ళు మరి అని అడిగింది విరజ. మా పెద్దక్క భర్త టీచర్ అండి, రెండో అక్క భర్త ప్రైవేట్ కంపెనీలో అకౌంటెంట్ గా పనిచేస్తున్నాడు, మూడో అక్క భర్త కూడా టీచరే అంది శ్రీవల్లి. ఓ, మీ ఫ్యామిలీలో నలుగురు టీచర్లు కదా, ఎవరైనా తప్పు చేస్తే వాళ్ళని బెంచి ఎక్కిస్తారా లేక గుంజీలు తీయిస్తారా అంది విరజ.
దాంతో శ్రీవల్లి నవ్వింది. మీరు తమాషాగా మాట్లాడతారు, కానీ మా ఇంట్లో నలుగురు టీచర్లు కాదు, మా అక్కలు కూడా టీచర్లే, మొత్తం ఏడుగురు అంది శ్రీవల్లి. దాంతో అవునా అని, మీది లవ్ మ్యారేజ్ కదా, అతనితో నీకెలా పరిచయం అని అడిగింది. ఆయన ఆటోలోనే కాలేజ్కి వెళ్లేదాన్ని అంది శ్రీవల్లి. చాలా అందంగా ఉంటారా ఆయన అని అడిగింది విరజ. పర్వాలేదు, బాగానే ఉంటారు అని ఆమె బుగ్గల్లో ఎరుపు కనిపించింది. మీ అమ్మా నాన్నలు మీ పెళ్లికి అంగీకరించారా? లేదు, కులాంతరం, పైగా ఆయన ఆటో డ్రైవర్. వాళ్ళ వైపు నుంచి ఆలోచిస్తే నేను చేసింది తప్పే అంది శ్రీవల్లి. అయితే మీ వాళ్ళు కుటుంబం నుంచి మిమ్మల్ని వెలేశారన్నమాట. సొసైటీ కూడా మీ పెళ్లిని విడ్డూరంగా చెప్పుకొని ఉంటుంది కదా, ఎలా భరించారు ఆ అవమానాలని అని అడిగింది విరజ. కొత్తలో భరించలేనంత బాధగా ఉండేది, చచ్చిపోదాం అనుకున్నాను అని ఆమె కళ్ళల్లో నీళ్లూరాయి. ఎందుకండి, ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ చేసుకున్నందుక, లేక ఒక ఆటో డ్రైవర్ని పెళ్లి చేసుకున్నందుక? ఆటో డ్రైవర్ అనే పదాన్ని వత్తి పలుకుతూ అంది విరజ. ఆటో డ్రైవర్ని హీనంగా చూస్తుంది లోకం. అదే కులానికి చెందిన ఏ డాక్టర్నో ఇంజనీరింగ్నో చేసుకుంటే ఎంత గౌరవం అంది శ్రీవల్లి. బాగా చెప్పారు. అంటే అంటరానితనం అనేది వృత్తికి తప్ప కులానికి కాదన్నమాట. వృత్తిని బట్టి ఏర్పడిన కులాలు ఎన్ని అడ్డుగోడల్ని సృష్టిస్తున్నాయి ఆవేదనని ప్రతిఫలింపజేస్తూ అంది విరజ. మీరు ధైర్యంగా ఉండండి, మీరే తప్పు చేయలేదు, మీ మనసుకు నచ్చిన వాడిని ధైర్యంగా పెళ్లి చేసుకున్నారు అంది ఆమె భుజం తట్టి విరజ. నా పెళ్లి విషయం తెలిసి నన్ను విమర్శించిన వాళ్ళని, ముఖం మీద నవ్విన వాళ్ళని చూశాను అంది చెమర్చిన కళ్ళతో ఆమెని చూస్తూ. మిమ్మల్ని చూసిన మొదటి క్షణంలోనే ఎంతో ఆత్మీయురాయిల్లా, ఒక ఫ్రెండులా అనిపించారు మీరు. ఎలాంటి సంకోచాలు మొహమాటాలు లేకుండా నాతో మనసు విప్పి మాట్లాడండి అంది విరజ. పెద్దింటి కోడలు, తనకంటే ఎన్నో రెట్లు ఉన్నత స్థితిలో ఉన్న ఆమె అలా మాట్లాడేసరికి పొంగిపోయింది శ్రీవల్లి. మరి సూర్యం జయని కలుసుకోకుండా చేసిన శకుంతల నిజంగానే జయకి పెళ్లి చేయబోతుందా? విరజ అసలు రూపం తెలుసుకోకుండా అన్నీ చెప్పేస్తున్న శ్రీవల్లి ఎలాంటి ప్రమాదంలో చిక్కుకోపోతుంది? తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే. మీరేమైనా గెస్ చేస్తే కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.